ఒకే ఒక్క సినిమాతో Tollywood ఇండస్ట్రీలో ఒక్కసారిగా ఫేమస్ అయ్యింది. ఇన్నాళ్లు తమిళంలో వరుస హిట్స్ అందుకున్న డైరెక్టర్ Shankar కూతురు ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో సత్తా చాటేందుకు రెడీ అయ్యింది. ఆమె నటించి తొలి Telugu cinema Bhairavam super hit అయిన సంగతి తెలిసిందే. దీంతో ఇప్పుడు తెలుగులో మరిన్ని ఆఫర్స్ వస్తున్నట్ల సమాచారం. డైరెక్టర్ Shankar కూతురిగా సినీరంగంలోకి అడుగుపెట్టి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది Aditi Shankar. నటిగానే కాకుండా సింగర్ గానూ రాణిస్తుంది. తమిళంలో వరుసగా హిట్స్ అందుకుంటూ ఫుల్జోష్ మీదున్న ఈ అమ్మడు ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తెలుగులో ఆమె నటించిన తొలి చిత్రం Bhairavam. ఇందులో బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ హీరోలుగా నటించారు. మాస్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా మే 30న విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాతో మరోసారి నటిగా ప్రశంసలు అందుకుంది. దీంతో ఇప్పుడు తెలుగులో మరిన్ని ఆఫర్స్ అందుకుంటున్నట్లు సమాచారం. తాజాగా అదితికి మరో క్రేజ్ ఛాన్స్ వచ్చినట్లు సమాచారం. Mass Maharaja Ravi Teja సరసన Aditi Shankar ఛాన్స్ కొట్టేసినట్లు టాక్. Ravi Teja హీరోగా డైరెక్టర్ Kishore Tirumala ఓ సినిమా తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మాస్ జాతర చిత్రంలో నటిస్తున్న Ravi Teja ఈ ప్రాజెక్ట్ పూర్తి కాగానే Kishore Tirumala మూవీ స్టార్ట్ చేయనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ మూవీలో Ravi Teja సరసన Aditi Shankar కనిపించనుందని సమాచారం. ఇంతకు ముందు ఈ ప్రాజెక్ట్ కోసం కేతిక శర్మ, మమితా బైజు, కయాదు లోహార్ పేర్లు వినిపించాయి. ఇక ఇప్పుడు Aditi Shankar పేరు తెరపైకి వచ్చింది. ఈ మూవీలో Ravi Teja జోడిగా అమ్మాడి పేర దాదాపు ఖరారైందని టాక్. దీంతో తొలి చిత్రం హిట్ తర్వాత వెంటనే స్టార్ హీరో సరసన ఛాన్స్ కొట్టేసింది అదితి. అలాగే ఇప్పుడిప్పుడే అదితికి తెలుగులో ఆఫర్స్ వస్తున్నట్లు సమాచారం. Ravi Teja సినిమాతోపాటు మరిన్ని చిత్రాలను ఈ అమ్మడు లైన్లో పెట్టినట్లు సమాచారం. డాక్టర్ చదువు పూర్తి చేసిన అదితి నటనపై ఆసక్తితో సినీరంగంలోకి అడుగుపెట్టింది. నటిగానే కాకుండా సింగర్గానూ ప్రశంసలు అందుకుంది ఈ ముద్దుగుమ్మ. A post shared by Ravi Teja @Raviteja_2628. ఇవి కూడా చదవండి. OTT movie. ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతోన్న క్రైమ్ సస్పెన్స్. ఊహించని మలుపులు, క్షణ క్షణం ఉత్కంఠ. నాగార్జున Tollywood ని ఏలేసిన హీరోయిన్. కానీ నాగార్జునతో ఒక్క సినిమా చేయలేదు. ఎందుకంటే Tollywood ఇండస్ట్రీలో తోపు నటుడు, కోట్లు వదిలి పల్లెటూరి జీవితాన్ని గడుపుతున్న హీరో. కారణం ఇదే. OTT movie ఇదెంది మావా థియేటర్లలో డిజాస్టర్. ఓటీటీని ఊపేస్తోంది. దేశంలోనే టాప్ ట్రెండింగ్.